bathukamma పండుగ తొమ్మిది రోజుల పాటు రోజుకో రకమైన నైవేద్యాన్ని బతుకమ్మకు సమర్పిస్తారు. మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు తొమ్మిది రోజులు బతుకమ్మకు నైవేద్యంగా సమర్పించడం మన సాంప్రదాయం. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్య తయారీలో యువకులు, యువతులు పాల్గొంటారు. కానీ చివరి రోజు అయిన సద్దుల బతుకమ్మ నాడు మాత్రం నైవేద్యాన్ని మహిళలే తయారు చేస్తారు. ఒకటవ రోజు ఎంగిలి పూల బతుకమ్మ. మహాలయ అమావాస్య రోజున బతుకమ్మ మొదటి రోజు వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్రమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యపిండి, నూకలు కలిపి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ రోజు అటుకుల బతుకమ్మ అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పించాలి. నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ నానవేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యంగా నివేదించాలి. ఐదవ రోజు అట్ల బతుకమ్మ అట్లు లేదా దోశలు నైవేద్యంగా సమర్పించాలి. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు అశ్వయుజ శుద్ధ పంచమి నాడు నైవేద్యం ఏమీ అవసరం లేదు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ. బియ్యపిండిని బాగా వేయించి వేప పళ్ళుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించాలి. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. అశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమి జరుపుకుంటారు. పెరుగన్నం, చింతపండు, పులిహోర, లెమన్ రైస్, కొబ్బరన్నం, నువ్వులన్నం అనే ఐదు రకాల నైవేద్యాలను తయారు చేసి నైవేద్యంగా నివేదించాలి. తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను పూజించిన మహిళలు చివరి రోజైన సద్దుల బతుకమ్మ నాడు చెరువులో నిమజ్జనం చేస్తారు. గానా భజానాలతో ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారిని గంగమ్మ ఒడికి చేరుస్తారు. పూలతో తయారు చేసిన బతుకమ్మను, శిరసుపై కొలువుంచిన పసుపుతో తయారు చేసిన గౌరమ్మను మహిళలు తమ మాంగళ్యానికి అంటే పుస్తలకు పూసుకుంటారు. దీనివల్ల తమ మాంగళ్యం తమ భర్తను ఆపద నుంచి కాపాడి చల్లగా చూస్తుందని నమ్మకం. రొట్టె, బెల్లం లేదా చక్కెరతో కలిపి తయారు చేసిన మలీదను అందరికీ పంచితే శుభం జరుగుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.